నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. దునియాలో వలసపోతున్న వాళ్ళ దాంట్లో అందరికంటే ఎక్కువ ఉన్నది మన ఇండియన్లే అని ఐక్యరాజ్య సమితోళ్ళు రిపోర్ట్ ఇచ్చిర్రు. సంక్షోభంలో అవకాశాలు పుట్టించుకునేందుకు మనోళ్ళు ఏ నుంచి ఏడికైనా పోతారు కదా వాళ్ళ. మా ఇంట్లో పెరుగులేదు, బాలయ్య బాబుకు తిరుగులేదు. చంద్రముఖిల హీరోయిన్ నయన్, బాలయ్య బాబే lion. Vijay Deverakonda cinema Liger, Balayya Babu Hindupur tiger. తుమ్మ చెట్టుకుంటది కంప, బాలయ్యకి ఎదురు పోతే వలుగుతుంది శంప. Once Balayya Babu step in, history repeat అని ఇట్లా బాలయ్య సార్ గురించి ఏం చెప్పినా ఓ వైబ్రేషన్ ఉంటుంది. అసోంటి నటసింహం నిన్న పార్లమెంటుకు పోయి అందరినీ పరిశాన్ చేసింది. అగో గట్లెట్లా అంటారా?
తెల్లటి ఖద్దరు బట్టల మీద కర్రేటి వాస్కోటేసుకున్న నందమూరి నటసింహాన్ని చూస్తున్నారా? నల్ల కళ్ళద్దాలు పెడితే గాండ్రిచ్చే సింహానికి కూలింగ్ గ్లాస్ పెట్టినట్టే ఉన్నది కదా. ఇటు చూడురి, అగో ఎంపీ అప్పలనాయుడు తొక్కే సైకిల్ను చూసి సింహం ముచ్చటపడ్డట్టున్నది. ఏ జరుగురి జరుగురి, సింహం సైకిల్ తొక్కుతుంది ఇప్పుడు. సీటు మీద కూర్చుంటే ఆటం కానట్టున్నది, క్యారెల మీద కూర్చొని గాండ్రిస్తున్నది చూస్తున్నారా? ఓ ఓ మెల్లగా సారు, కాళ్ళు అందక బ్యాలెన్స్ ఆగుతలేనట్టున్నది, గట్టిగా గట్టిగా పట్టుకోరి. అబ్బా, అఖండ 2 ఇట్లా అకస్మాత్తుగా పార్లమెంట్లో కనిపించే వరకు ఎంపీలంతా పరిశాన్ అయిపోయారట. సూలంగిట్లా ఏడమేడకేసుకొని రాలే కదా అని బీరిపోయి చూసిరట. ఇక అట్లనే కొంతమంది దూరం దూరం ఉండే చూసుకుంటా పోయిరట. ఇక అట్లనే తెలుగుదేశం ఎంపీలు కేంద్ర మంత్రి పెమ్మసాని సార్ దగ్గరుండి పార్లమెంట్ అంతా కలదిప్పి చూయించిర్రు నటసింహానికి. ఇక అటెంక కేంద్ర మంత్రులను కలిసి హిందూపురం అభివృద్ధికి నిధులు కావాలని అడిగిండు. ఇక స్పీకర్ ఓం బిర్లా సార్ను కలిస్తే అమ్మో బాలయ్యను కలిసినప్పుడు ఫోటో దిగి పెట్టుకోకుంటే ఎట్లా అని గ్రూప్ ఫోటో దిగిండు స్పీకర్ సారు. సెప్టెంబర్లో మన అఖండ 2 సినిమా హిందీలో కూడా వస్తుంది, అందరు చూసి అవాక్కవుతారని చెప్పి బాలయ్య సార్ సెలవు తీసుకున్నాడట. ఇక బాలయ్య సార్ పార్లమెంట్లో ఉన్నంతసేపు అందరూ అయితే సూపు పక్కకే తిప్పుకోలేదట. మరి జాగేదైనా అందరూ జై బాలయ్య అనాల్సిందేనే.
కలకాలపు దొంగ ఒకనాడు దొరుకుతాడు అన్న శాస్త్రం తెలుసు కదా వల్ల. అగో ఆ శాస్త్రంలో చెప్పినట్టే షానొద్దుల సంధి హైదరాబాద్లో కనిపించి మాయమై తప్పించుక తిరుగుతున్న ఒక చిరుతపులి కూడా దొంగోడు పట్టుబడ్డట్టే పట్టుబడ్డదట. మరి హైదరాబాద్లో ఏడ దొరికింది, ఎవరు దొరకబట్టిర్రు, ఏం కథ అనేది అరుచుకొని వద్దాం పార్రి.
అబ్బో గురకాయించి చూస్తున్నది కదా, దగ్గరికి రాకుర్రాబాయ్, నేను గావు పడితే నా ఎదురుంగున్న వాళ్ళకు సావే అన్నట్టు ఎట్లా గాండ్రిస్తున్నది చిరుతపులి. నేను బోన్లున్నా కాబట్టి మీ బోన్లకు గ్యారెంటీ ఉన్నది, అదే నన్ను ఇడిచి చూస్తే ఇక్కడ మడిషి అన్నవాడు ఎవడు మిగలడు, I'm telling that అన్నట్టే బాధతో కూడిన కోపం వల్ల వచ్చిన శీదరతోటి ఇట్లా ఇరుసుక పడుతున్నట్టున్నది చిరుత. తెలంగాణ పోలీస్ అకాడమీ కాంచెల్లి నార్సింగికి పోయే ORR service రోడ్డులున్న ఈకోటిక్ పార్కులో పెట్టిన బోన్ల చిక్కింది చిరుతపులి. వారం 10 రోజుల నుంచి Narsingi, Golconda, Ibrahimbagh military area, Manchirevula, Sun City పొంటున్న జనాలను గుబులు పెట్టించుకుంటూ తిరిగింది. ఎవరి మీద నన్ను అటాక్ చేయగలరా అని ఫారెస్ట్ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టి పులి జాడను ట్రాకింగ్ చేసుకుంటూనే వచ్చిర్రు. 4 బోన్లను పెట్టిర్రు. ఇక అటు ఇటు తిరిగి వచ్చి ఆయనతో ఈకో పార్కులున్న బోన్ల చిక్కింది చిరుత. ఇక అమ్మయ్యా అని నిమ్మలమయ్యారు ఫారెస్టోళ్ళు. చిరుతపులిని బండెక్కించి హైదరాబాద్ జూకు తీసుకపోయారు. ఇక ఆడ దానికి పెయ్యి మీద దెబ్బలు గిబ్బలు ఏమన్నా తాకితే ట్రీట్మెంట్ చేసి 4 రోజులు జూలోనే ఉంచుకుంటారట. ఏం కాకుంటే చక్కగా తీసుకపోయి జంగల్ ఇడిచిపెడతామంటున్నారు ఫారెస్టోళ్ళు. సిటీ అంతా కాంక్రీట్ జంగల్ లెక్కనే మారిపోతుంటే ఈడేం జంగల్ ఉన్నదని వస్తున్నాయో ఏందో ఈ అడవి జీవాలు. ఈడ మీకంటే క్రూరముగాలు తిరుగుతాయే తల్లి. వీలైతే మనుషులకు దూరంగా ఉండుర్రి, మనుషులు అసలే మంచోళ్ళు గారు.
కుక్క తోకలు ఎప్పటికీ వంకరే. మన యూత్ పిల్లగాళ్ళు నడిపే బండ్ల సైలెన్సర్ల సప్పుడు కూడా ఎప్పుడు షీదరే. పోలీసు వాళ్ళకు కూడా చెప్పి చెప్పి యాష్టకొస్తుందట. ఇక వాళ్ళు కూడా చెప్పుడు బుదరకిచ్చుడు బంద్ పెట్టి దొరకబట్టుడు, సైలెన్సర్లు ఊడవీకుడు, రోడ్ రోలర్తో తొక్కిచ్చుడు, ఇదే పని చేస్తున్నారు. అగో మళ్ళేనో చేసిరట, చూసిరా పోరియాన్నో. చెప్తే ఇననోళ్ళను షడంగా చూడాలన్నట్టు సప్పుడొచ్చే సైలెన్సర్లు పెట్టుకోవద్దని ముద్దుగా ఎలుకకు చెప్పినట్టు చెప్తే వింటున్నారా నిన్ను అలా యూత్ పిల్లగాళ్ళు? గందుకే చెవులు వలిగే సప్పుడొచ్చే సైలెన్సర్లను దొరకబట్టి అనంతపూర్ క్లాక్ టవర్ సర్కిల్ తాన రోడ్ రోలర్ తోటికిట్లా అప్పప్ప వేయించిర్రు అనంతపూర్ రూరల్ పోలీసోళ్ళు. ఇవి మొత్తం 150 సైలెన్సర్లట, 350 హారన్లట. రాత్రి లేదు పగల్లేదు రోడ్ల మీద గువ్వలు వలిగే సప్పుడుతోటి బుయ్య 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 ఉరుకుతూనే ఉన్నారు. నాడి రాత్రి గల్లీలో పొంటి బుర్రు బుర్రు అనుకుంటా ఒకటే సప్పుడట. అగో గట్ల సౌండ్ చేసుకుంటా పోయినోళ్ళ బండ్ల సైలెన్సర్లే ఇవన్నీ.
రేసింగ్ చేయడానికో, లేదంటే వీలీ చేయడానికో, లేదంటే ట్రిపుల్ రైడింగ్ చేయడానికో వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడము, ఇవి క్షణికంగా ఆ మొమెంట్ కి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి బాగానే ఉంటాయి. బట్ యాక్సిడెంట్స్ ఫిగర్స్ మనం చూసినట్టయితే almost 70 to 80% of the accidents two wheeler riders తోనే అవుతుంటాయి.
సౌండ్ చేయొద్దు, సైలెన్సర్ ఊడవిక్తం అని పోలీసోళ్ళు ఎక్కడ సప్పుడొస్తే అక్కడికక్కడ దొరకబట్టి సైలెన్సర్లను గిట్లా ఊడవిక్తున్నారు. జిల్లా ఎస్పీ జగదీష్ సారు ఆపరేషన్ సైలెన్స్కు దగ్గరుండి పచ్చ జెండా ఊపి రోడ్ రోలర్ తోటి తొక్కిచ్చిండు.
కానీ పుండెక్కన్నో ఉంటే మందెక్కన్నో వేసినట్టు అసలు ఈ పర్మిషన్ లేని సైలెన్సర్లు ఎక్కడ తయారవుతున్నాయి, ఎవరు అమ్ముతున్నారు, ఏ మెకానిక్లు ప్రింటింగ్ చేస్తుర్రు, ఏ ఆటో స్టోర్ వాళ్ళు అమ్ముతుర్రు కనిపెడితే పోరగాళ్లకు పైసలు మిగులుతుండే, పోలీస్ శాఖలకు రోడ్ రోలర్ల కిరాయి తప్పుతుండే కదా సార్లు అని అనుకోబట్టిన రోళ్ళ ఈ సంగతి ఎరికైన పబ్లిక్ అంతా. పట్టినోడు పరక అంటే చూసినోడు జల్ల శాప అన్నట్టు నిన్నే అలా వాట్సాప్లలో వచ్చే పుకార్లు నమ్మి అట్టిగా ఆగమవుతున్నారు జనం. నిజం చెప్పులు తొడుక్కునే లోపే అబద్ధం హెలికాప్టర్ వేసుకొని తిరిగొస్తుంది అన్నట్టు ఆ గాలి మోటార్లు తిరిగే గాలి వార్తనే గట్టిగా నమ్ముతున్నారు. కానీ నిజం చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు వాళ్ళు కొంతమంది అయితే.
అగో తోక అంటే ఇగో పులి అన్నట్టున్నది కదా ఈ ముచ్చట. సర్కారు మహాలక్ష్మి పథకం మీద ఏ నిర్ణయం తీసుకోలేదు. 2500 ఇచ్చే దాని మీద ఇంకా ఆలోచనలు ఏం చేయనే లేదు. అప్పుడే ఆడవాళ్ళ ఖాతాలలో 2500 రూపాయలు పడుతున్నాయి, పోయి తెచ్చుకోవాలి, ఖాతా లేనోళ్ళు పోస్ట్ ఆఫీసులలో ఖాతా తెరుస్తేనే పైసలు పడుతున్నాయట అని ఎవడో గాలి గన్నారావు పుకార్లు లేపిండు. ఖాతామిగా వాట్సాపులలో మెసేజ్ తిప్పిర్రు. ఇక చూడురి అది నమ్మి అయ్యో మనకు వచ్చే పైసలు ఇడిపించుకుందామని ఆల్రెడీ పోస్ట్ ఆఫీసులలో ఖాతున్నోళ్ళు రప్పున పోస్ట్ ఆఫీస్కు ఉరుకుడు పెట్టిర్రు. ఇటు అయ్యో మనకొచ్చే పైసలు మళ్ళేడ వాపస్ పోతాయని ఖాతా లేనోళ్ళు పోస్ట్ ఆఫీసులలో ఖాతా తెరిచేటందుకు పాస్ ఫోటోలు ఆధార్ కార్డులు పట్టుకొని పోస్ట్ ఆఫీసుల ముంగట లైన్లు కట్టిర్రు. ఏందక్క ఎవరు చెప్పిర్రు మీకంటే,
ఆధార్ కార్డు తీసుకుని వచ్చినాము. ఆధార్ కార్డు ఇస్తే అప్పుడు అప్లై చేసినాం కదా, 2500 పడతాయని అప్లై చేసినాం కదా, దాని గురించి అమౌంట్ పడతాయని ఇది.
అగోనట ఖాతాల పైసలు పడ్డాయి అవి విడిపించుకుందామని అక్క ఏకంగా ఆధార్ కార్డు పట్టుకొని బందోబస్తుకు వచ్చింది. అవ్వా నీకెవరు చెప్పిర్రే ఇట్లా పైసలు వేస్తున్నారని?
అలా దాంట్లో ఇచ్చింది డబ్బులు వస్తాయంటున్నాను, ఇది తీసుకురావడం వచ్చినాము.
చూడురి పాపం టీవీలో చూసి వచ్చిందట. ఏ టీవీలు చెప్పి కాలబడ్డరే అవ్వా? ఈయనరా పాపం అగో పిల్లా జల్లని ఎత్తుకొని వచ్చి ఈడ లైన్లు కట్టి తిప్పలబడబట్టే గసొంటిదేం లేదమ్మా అని పోస్ట్ ఆఫీస్ వాళ్ళు చెప్పినా ఈనుడే లేదట. మీరు అన్ని అబద్ధాలే చెప్తున్నారు, మాకు పైసలు రావద్దని అట్లా చెప్తున్నారా, మీకు పని బరువు అవుతున్నదా అని ఉల్టా వాళ్ళనే తిట్టే వరకు మాకేందామో ఎన్ని ఖాతాలు తెరిస్తే మాకే అంత లాభం, మాదేం పోయిందని వచ్చిన వాళ్ళందరికీ ఆనందం ఆనందం ఆయా అనుకుంటా ఖాతాలు తెరిపిస్తున్నారు పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా. వారం కింద ఆంధ్రాలో కూడా సేమ్ ఇదే తీర్ల పుకారు లేపితే అందరు పోస్ట్ ఆఫీసులలో లైన్లు కట్టిర్రు. ఇప్పుడు ఆడికెంచి తెలంగాణకు వాకింది ఉద్దరం ముచ్చట. మనిషికి 2500 ఇచ్చే మహాలక్ష్మి పథకం అంటే సర్కారు ఎంత పెద్ద కార్యం పెట్టి సాల్వ్ చేస్తుంది ఏం కథ. గిట్ల ఆడోళ్ళందరినీ పోస్ట్ ఆఫీసులలో ముంగట నిలబెట్టి సడి సప్పుడు లేకుండా పైసలు ఎందుకు వేస్తారమ్మా అని ఆడున్నోళ్ళు చెప్పినా ఇంటలేరు. వాళ్ళు నమ్మిందే నిజం అనుకుంటున్నారు పాపం. పబ్లిక్ కన్ఫ్యూజ్ అయిపోయి ఖాతాలు తెరుస్తున్నారు. మరి అధికార పార్టీ మంత్రులు పెద్ద ఆఫీసర్లు ఎవరైనా ఇసొంటి పుకార్లు నమ్మొద్దని ఓ అధికారిక ప్రకటన ఇయ్యాలి అని కోరుతున్నారు పరిగిదిక్కున్న యూత్.
రోడ్ల మీద గుంతలుంటే ఎవ్వరు స్పీడ్గా పోరు, దాంతో టక్కర్లు అసలు కానే కావు. అట్లా గుంత రోడ్ల మీద పోతే బండ్లు ఊకూకే రిపేర్కి వచ్చి మెకానిక్లకు చేతి నిండా పని దొరుకుతుంది. నడుములు ఇరిగి డాక్టర్ల తాని పోతే డాక్టర్లకు కూడా ఇంతంత ఉపాధి దొరుకుతుంది. రోడ్ల మీద నిమ్మలంగా పోవుడు అలవాటు అవుతుంది కాబట్టి బీపీ షుగర్లు కూడా కంట్రోల్లోకి వస్తాయి. గిన్ని సత్ఫలితాలు ఉన్నాయనే కావచ్చు రోడ్లు రిపేర్ చేయండి. కొత్త రోడ్లు కూడా ఏనేయరు మన దేశంలో ఆఫీసర్లు అయితే.
ఆహా, ఈ రోడ్డు చక్కదనం చూడురి ఎంత మంచిగా ఉన్నదో. చంద్రమండలం మీద గుంతలు చూయించి రోడ్డు అంటున్నారా అని తప్పు పట్టకూరి సుమి. ఇది కాకినాడ జిల్లా రాజుపాలెం రామవరం నడుమున్న రోడ్డు. కాకుంటే ఈడ రోడ్డు ఉన్నది అనే దానికి గుర్తుగా గుంతలు ఇట్లా మిగిలిపోయినాయి అన్నట్టు. ఇక ఈ గతుకుల దారిలో ఎవరైనా కానుపు కోసం పోతే దవాఖాన దాకా కూడా పోనవసరం లేదు, తొవ్వల్లే నార్మల్ డెలివరీ అయిపోతుంది. ఇక అసంటి ప్రజా ప్రయోజనార్థం రోడ్లకు రిపేర్లు కూడా చేపియకుండా ప్రజారోగ్యం కోసం పాటు పాడుతున్నారట అక్కడి లీడర్లు, ఆఫీసర్లు.
చాలా ఇబ్బంది అయిపోతుంది. అప్పుడే 4 సంవత్సరాలు అయిందండి రోడ్డు రూపాయలు బట్టి.
చాలా ఘోరంగా ఉందండి బాబు ఈ ఊరు. ముందు ఏదో పరిష్కారం చేయండి బాబు.
ఈయనే కాదు, ఇగో ఇదే కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం గోరింట పులిమేరు నడువున్న రోడ్డు చూడుర్రి. ఏడన్నా చెరువులు కాలువల కాడ కట్టిన కల్వర్టులకు తూములుంటాయి కదా, ఈడ మాత్రం రోడ్డు నడుమిట్లనే పెద్ద తూమున్నది. కాదు, ఇది చూస్తుంటే ఈడికెంచి పాతాళ లోకానికి పెద్ద సొరంగం ఉన్నట్టు అనిపిస్తలేదు. ఈ సొరంగం నుంచి పాతాళ లోకం పర్లాంగు దూరంలోనే ఉన్నట్టు కొడుతున్నది. లేలే, ఈ పాతాళ లోకం సొరంగం కాదు, పైలోకానికి అలకగుంట పోయే సొరంగం ఇది. స్పీడులు వచ్చి ఈ సొరంగంలో పడితే అయిపోయాయి, బండి లొందల పడే లోపు ప్రాణాలు పైలోకం పార్సిల్ అయిపోతాయి. ఇది పైలోకానికి షార్ట్ కట్ తొవ్వనే అని ఇట్లా ఈ తొవ్వెంట పోయే జనాలు కారెడ్డాల కామెంట్లు చేసుకుంటా పోతున్నారట. అటు వానలు దండిగా పడ్డాయి, వరదలు వచ్చినాయి, రోడ్లు కొట్టుకపోయినాయి, ఓకే. మరి వానలు తగ్గినాక రోడ్లు రిపేర్ చేపించి జనాలకు తక్లీఫ్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆఫీసర్లదే కదా. పన్నులు కడుతున్న పబ్లిక్ నడిచే తొవ్వల మీద గుంతలు ఆఫీసర్లు ఊడ్చకుంటే గ్రహాంతర వాసులు వచ్చి పూడుస్తారా? చెప్పి పూడుసురి సారు అని అడుగుతున్నారట ఈ తొవ్వ మీదకి వెళ్ళి పోయే పబ్లిక్.
నిన్నయాల బయట దేశాల జాతి కుక్కలను పెంచుకున్నాడు అనేది స్టేటస్ సింబల్ అన్నట్టే మారింది. ఊర కుక్కను చూస్తే షిషి డర్టీ డాగ్స్ అని ఇంటి ముంగటికెళ్ళి వెళ్ళగొడతారు. ఇక లచ్చలు పోషుకున్న కుక్కలను సాధేటందుకు వేలకు వేలు ఖర్చు పెడుతున్నారు కొంతమంది అయితే. గీసోంటి రోజుల్లా జాతి కుక్కలే కాదు, మన లోకల్ కుక్కలు కూడా మంచియే, అవి కూడా ముద్దుగానే ఉంటాయి. నమ్మినోళ్ళకు ఏ హాని తలపెట్టవు, వాటిని కూడా పెంచుకోవచ్చు అని వాటికి కొత్త జీవితాన్ని ఇచ్చేందుకు తన్లాడుతున్నారు వీళ్ళైతే.
అబ్బా, ఎన్ని కుక్కలున్నాయో చూడురి. అరే గీ బుట్టలున్న కుక్క కూనలను చూడురి ఎంత ముద్దుగున్నాయో. ఇవన్నీ బయట దేశాల జాతి కుక్కలు కాదు, మన లోకల్ కుక్కలే. కాలనీల పొంటి ఉన్న వీధి కుక్కలను సేకరించి వాటికి కొత్త జీవితం ఇస్తున్నారు హైదరాబాద్లో ఉన్న డాగ్ అడాప్షన్ వాలంటీర్లు.
చాలా మందికి కుక్కలను సాదుకోవాలని ఉంటుంది, కానీ బయటి దేశాల బ్రీడ్లు కొనాలంటే మస్తు పైసలు ఖర్చు అవుతాయి. దానికోసమని అయిపోతుంటారు. కానీ కాయసేమో అట్లనే ఉంటుంది. అసొంటోళ్ళంతా ఈ వీధి కుక్కలను తీసుకొని పోయి సాదుకోవచ్చట. ఎక్కువ మెయింటెనెన్స్ ఖర్చు లేకుండా తక్కువలో మన వాతావరణానికి తగ్గట్టు బందోబస్తుగా ఉంటాయని చెప్తున్నారు పెట్ అడాప్షన్ అనే సంస్థను పెట్టిన విజయలక్ష్మి మేడం.
గత 15-20 ఏళ్ళుగా ఆర్గనైజ్ చేస్తున్నాం దీన్ని. కుక్కల్ని తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లల్ని వ్యాక్సినేషన్లు చేసి, కౌన్సిలింగ్ చేసి, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయ్యేలా చూసి వాళ్ళకు ఒక ఇల్లు ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశం అనమాట. వాటి అట్లీస్ట్ 5-6 ఇయర్స్ ఫాలోఅప్ చేస్తాం.
కుక్కలంటే పాయరపడేటోళ్ళు ఎంతోమంది వాలంటీర్లుగా చేరి వీధి కుక్కలను కాపాడి పట్టుకొస్తున్నారట. ఇక వాటికి ఏమైనా దెబ్బలు తాకితే వీళ్ళే డాక్టర్లకు చూయించి సూదులు ఇప్పిస్తున్నారు. అవి మంచిగా అయ్యేదాకా వీళ్ళతానే ఉంచుకుంటున్నారు. ఇక అట్లా కాపాడి తెచ్చిన కుక్క పిల్లలను సాదుకుందామని ముందుకొచ్చేటోళ్ళకి ఇచ్చేందుకు హైదరాబాదు నేరేడుమెట్ కాడ దత్తత కార్యక్రమం పెట్టి అప్పచెప్తున్నారు.
లైఫ్ టైం మీ దగ్గర ఉండాలి అండ్ కేర్ చేయాలి, ప్రతి మంత్ వ్యాక్సిన్స్ అట్లా చేయాలని చెప్పారు. ఆధార్ కార్డ్ అండ్ అడ్రస్ అవి తీసుకున్నారు, మొబైల్ నెంబర్స్ అవి తీసుకున్నారు. యా.
ఇక ఆడికి పోయి కుక్కను తెచ్చుకున్నాడు అలకగా అయిపోతుంది అనుకుంటున్నారేమో. అమ్మో చాలా పెద్ద కథే ఉంటుంది. ముందుగా సాదుకుందాం అనుకునేటోళ్ళ కుక్కను మంచిగా సాదుకునే తాకతు ఉన్నదా లేదా అని చూస్తారట. దానికోసం స్క్రీనింగ్ టెస్ట్ పెడతారట. అట్లనే దత్తత తీసుకోవాలనుకుంటున్న ఇంటోళ్లకు కుక్కను ఎట్లా సాదుకోవాలి, కుక్కలు ఎప్పుడు ఎట్లా మెదులుతాయి, వాటికి ఏమేమి ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి, వాటికి ఎప్పుడు వ్యాక్సిన్లు వేపియాలి, ఏం కథ అన్నదంతా కౌన్సిలింగ్ ఇస్తారట. అట్లనే కిరాయి ఇండ్లల్లో ఉండేటోళ్ళు అయితే పక్కా ఇంటి ఓనర్ల అనుమతి తీసుకొని రావాల్సిందేనట. ఇక అపార్ట్మెంట్లల్లో ఉండేటోళ్ళు అయితే మీ పక్కింటోళ్ళు కుక్కను పెంచుకుంటే మీకేం తక్లీఫ్ లేదు కదా అని వాళ్ళను కూడా అడుగుతారట.
ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఫాలో అప్ చేస్తాం. వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు, సరిగ్గా చూసుకుంటున్నారా లేదా అని చూసుకొని, వాళ్ళు మంచిగా చూసుకుంటే, యాజ్ ఏ కిడ్గా మంచిగా చూసుకుంటే పర్వాలేదు. లేదు అంటే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ఎవరైనా మంచి ఫ్యామిలీకి అడాప్షన్ చేయడానికి చేస్తుంటాను.
ఇక ఇవన్నీ అయిపోయినాక అప్పుడు వాళ్ళకు లీగల్గా కుక్క పిల్లను అప్పచెప్తారన్నట్టు. తీసుకపోయినాక కూడా ఎట్లున్నది ఏం కథ అని ఎప్పటికప్పుడు ఎంక్వైరీ చేస్తూనే ఉంటారట. ఇక అట్లా దానికి వ్యాక్సిన్లు ఇప్పియాలని కూడా ముందుగానే గుర్తు చేస్తుంటారట. ఇట్లా ప్రతి ఆదివారం క్యాంపు పెట్టి 30 నుంచి 40 కుక్కలను సాదుకునేటోళ్ళకు దత్తతిస్తున్నారట. ఇక వీటిని తీసుకుపోయేటోళ్ళకు కూడా ఏ జంజాటం ఉండదు. మన తిండి పడుతుంది, మన వాతావరణం పడుతుంది, రోగాలు తక్కువ, అన్నిటిని తట్టుకుంటాయి. ఫారెన్ కంటే ఇవే నయమని తీసుకుపోతున్నారు.
టేక్ కేర్ చేయడానికి ఇండియన్ బ్రీడ్స్ కన్నా బెటర్ ఇంకేం ఉండవు. అండ్ they very friendly, చాలా స్ట్రాంగ్గా ఉంటారు అండ్ చాలా లాయల్గా ఉంటారు. ఒకరు వస్తారు నాకు కావాలని, వాళ్ళు తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు వద్దంటే మళ్ళీ రోడ్డు మీద వదిలేస్తారు. సో అవన్నీ చెక్ చేసిన తర్వాతే ఆ అడాప్షన్కి ఇవ్వడం జరుగుతుంది.
ఇక ఇట్లా ఈ సంస్థను పెట్టిన కాడ నుంచి 6000 కుక్కలను దత్తతిచ్చిరట ఇప్పటిదాకా. మళ్ళీ దత్తతిచ్చే కుక్కలన్నీ కూడా వ్యాక్సిన్లు వేయించినవే. కాబట్టి ఎవరికన్నా కుక్కలను సాదుకోవాలన్న కాయుష్ ఉంటే నేరేడుమేట కాడ రాచకొండ కమిషనరేట్ ముంగటున్న పార్కు కాడనే దత్తత క్యాంప్ పెడుతున్నారట. పోయి వాళ్ళని కలిసి కుక్కలను దత్తత తీసుకోవచ్చు. చూడురి, వీధి కుక్కలను కూడా ఒక మంచి కుటుంబంలో సభ్యులను చేసి వాటికి ఒక కొత్త జీవితం ఇస్తున్నారంటే జీవాలంటే అనంతమైన పాయిరం ఉన్నోళ్ళకి తప్ప ఇసొంటి వేరేటోళ్ళకు సాధ్యం కావు కదా.
ఇప్పటికీ మేము చాలా అడాప్షన్స్ అయితే చేసాము, చాలా రెస్క్యూస్ చేసాము. అన్ని ఇండీసే, మేము ఓన్లీ ఇండీస్. మా ఇంట్లో ఇప్పుడు 2 ఇండీ డాగ్స్ ఉన్నాయి, ఏ ఒక్కటి మేము కొనలేదు.
మనం ఎక్కే రైలు జీవితకాలం లేట్ అంటుంటారు కదా. నిజానికి రైళ్ళే కాదు, ఆర్టీసీ బస్సులు, సర్కార్ ఆఫీసులలో పనిచేసే కొందరు ఉద్యోగులు, సర్కార్ దవాఖానాలో కొందరు సిబ్బందోళ్ళు, డాక్టర్లు, కొందరు గవర్నమెంట్ టీచర్లు, ఇట్లా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసే కొందరు అయితే టైంకు అసలు రారంటే రాని రారు. ఆలస్యంగా వచ్చుడు సర్కారు ఉద్యోగుల జన్మ హక్కు అన్నట్టే ఫీల్ అవుతుంటారు. ఇదేందని అడిగితే ఏ నువ్వెవడువా మాకు చెప్పేటందుకు అని అంటారు కూడా. ఇక సర్కార్ దవాఖానల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది వాళ్ళ.
సుడూరి దవాఖాన ముంగట అందరూ పిట్టెకు పెట్టినట్టు ఎట్లా ఎదురు చూస్తున్నారు. ఏడ గేటు కాడ సప్పుడైనా అందరి కళ్ళు అటే తిరుగుతున్నాయి, వచ్చేది డాక్టర్ సాబేనా అని. నిర్మల్ జిల్లా భైంసా సర్కారు ఏరియా దవాఖానలో కనిపించిన సీన్ ఇది. కాలు చేతులు ఇరిగి చేతులకు కాళ్ళకు పట్టీలు కట్టుకొని ఉన్నోళ్ళంతా బొక్కల డాక్టర్ కోసం పొద్దుగాల వచ్చి పడిగాపులుగా వస్తున్నారట.
ప్రాబ్లం ఉంటే హాస్పిటల్ వస్తాం కదా, ప్రాబ్లం లేకపోతే వస్తాము. డాక్టర్లు ఉండాలి కదా టైంకు. డాక్టర్ టైంకు లేనిది ఎందుకు?
పొద్దుగాల 9:30కు రావాల్సిన డాక్టర్ పగలైనా రాలే. ఇక జనమంతా ఆయన ఎప్పుడు వస్తాడా అని కండ్లల్లా కాటనొత్తులు పెట్టుకొని ఎదురు చూడబట్టిర్రు.
10 గంటల సార్ లేడు, గంట సేపు.
9:30కు రావాల్సిన డాక్టర్ అంటే మన ఇండియన్ టైమింగ్ ప్రకారంగా గంట ఆలస్యంగా వచ్చినా ఎవలేమో అనుకోరు. కానీ పగలైనా రాలేదంటే మతలా వీయాలి కదా. అందరూ మనుషులే, అందరికీ అర్జెంట్ పనులు పడతాయి. కానీ కొలువు చేస్తున్నప్పుడు ఏ టైంకి వస్తున్నాం అనేది కిందోళ్ళకో మీదోళ్ళకో చెప్పుకోవాలి కదా. ఓపీ చూసే కాడ ఇవాళ డాక్టర్ సాబు ఏ టైంకి ఉంటాడో ఉంటాడా లేదా అన్నది కూడా ఓ గోడ మీదనో పేపర్ మీదనో రాసి పెట్టాలి కదా. అట్లా చేస్తే జనాలు ఈడ పనులు మానుకొని మిట మిట చూడకపోతుండే. ఏంది సార్ పగటీలు అయిపోయా, మస్తు మంది ఇట్లా ఎదురు చూస్తున్నారు, బొక్కల డాక్టర్ వస్తాడా రాడా అని దవాఖాన పెద్ద డాక్టర్ సార్ని అడిగితే డాక్టర్ సాబ్ ఇంకా తొవ్వలనే ఉన్నాడు, జరైతే వస్తాడని చెప్పబట్టిండు. తోటి డాక్టర్కు బదనాం రాకుండా సూపరింటెండెంట్ సార్ మంచిగానే ఎనికేసుకొస్తున్నాడు. కానీ ఇదే ముచ్చట ముందు జనాలకు చెప్తే వాళ్ళు ఇట్లా పరిశాన్ అవ్వకపోతుండే కదా. చేసే పని చేయనే పడితిరి, చిన్న చిన్న తప్పిదాలతోటి ఉల్టా మీదికెళ్ళి బదనాముల పాలవుడు అవసరమా చెప్పురి సార్ అని అంటున్నారు ఆడ ఉన్న పేషెంట్లు.
అంతరిక్షంలకు రాకెట్లు పంపించుడంటే చిన్న కథ ఉండదు. ఆ రాకెట్లను తయారు చేసేందుకు ఏండ్లు పడుతుంది, కోట్ల ఖర్చు పెట్టాలి. ఇక మన ఇస్రో వాళ్ళు అప్పట్లో ఆర్టీసీ బస్సుల ప్యాసింజర్లను ఎక్కించుకున్నట్టే ఏకంగా 250 శాటిలైట్లను ఎక్కించుకొని అంతరిక్షంలో ఇడిచిపెట్టచ్చిర్రు. అందులో ఇస్రో వాళ్ళు అయితే అగ్వకే దించేస్తారని ఇక బయట దేశాల వాళ్ళు కూడా వాళ్ళ శాటిలైట్లను మన రాకెట్లనే పంపిర్రు. అంతరిక్షంలో చైనా వాళ్ళు, రష్యా వాళ్ళు, అమెరికా వాళ్ళు, ఇండియా వాళ్ళదే నడవాలనా, మనం కూడా ఆడ జెండా బాతుదాం అనుకొని ఆస్ట్రేలియా వాళ్ళు కూడా రాకెట్ తయారు చేసుకుర్రు. కాకుంటే ఎగరాల్సిన రాకెట్ పోయి ఎల్లెల్లకల పడ్డది పాపం.
కోట్ల రూపాయలు వారబోసి ఆస్ట్రేలియా వాళ్ళు తయారు చేసిన రాకెట్ కంటే మన శివకాశి కాడ తయారు చేసే 10 రూపాయల దీపావళి రాకెటే ఎక్కువ దూరం పోతుంది కదా. చూడురి, ఎరికా అనే రాకెట్ను తయారు చేసి మొగుల మీదకు పంపిద్దాం అనుకున్నారు ఆస్ట్రేలియా అంతరిక్ష సంస్థలు. ఇక వాళ్ళ దేశంలో దొరికిన సామాన్లతోటే రాకెట్ను తయారు చేసిర్రు. రాకెట్ ఎగరాలంటే కూడా సామాన్లు బాగుండాలి కదా, సాఫ్ట్వేర్లు కూడా బాగుండాలి. చిన్న కటక ఎటమటమైనా పాటుకనకు ఊలుతుంది. అన్ని జాగ్రత్తలు తీసుకొని రాకెట్ను మొగుల మీదకు పంపిద్దామని ఇంజన్ చాలు చేసిర్రు. కిందికెళ్ళి బర్ర బర్ర మండింది. ఎగురుడే ఆలస్యం అనుకున్నారు అంతా. ఇక ఆయనతో మీదికి ఎగిరినట్టు ఎగిరింది, డబేలు అని కింద కూలబడ్డది. ఇట్లా మొత్తం 14 సెకండ్లలోనే పట్టుమని ఎగరలేక ఎల్లెంకల పడ్డది. ఏడి కాడ ఖాళీ బూడిదైపోయింది పాపం. దీనికంటే మన దీపావళి రాకెటే నిమిషమన్నా గాలి ఎగురుతుంది. బత్తి ముట్టిస్తే అది ఆరేదాకా సుయ్యమని మీద కురుకుతుంది. కానీ బ్యాడ్ లక్, ఆస్ట్రేలియా వాళ్ళకి ఈసారి అంతరిక్షంలో అడుగు పెట్టే భాగ్యం దక్కలేదు. అయినా పట్టిడువ మళ్ళీ 6 నెలలకు మళ్ళోసారి రాకెట్ను మీదకి ఎగిరేస్తాం, అంతరిక్షంలో జెండా వాతుతాం అంటున్నారు. కాకుంటే ఇట్లా తొట్ట తొలుసూరి రాకెటే ఎల్లెంకల పడే వరకు చాలా దేశాలు ఆస్ట్రేలియా వాళ్ళ అంతరిక్ష ప్రయోగాలను ఎక్కిరిస్తున్నాయి పాపం.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.